అరవింద్ గారు.
యా
ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, ఇదే ఒక కేసైనా ఏదో కేసులే అన్నటువంటి ఆ కేసే ఈరోజు తిరిగి తిరిగి వాళ్ళ మెడకు చుట్టుకోవడానికి ఇక చాలా సంసిద్ధంగా ఉన్నట్లుగా కనిపిస్తోంది ఆ కేసు. టెలిగ్రాఫ్ యాక్ట్ కూడా నమోదైంది. అంటే ఎప్పుడో ప్రవేశపెట్టినప్పటికీ నాకు తెలిసినంత వరకు ఈ నమోదైనటువంటి సంఖ్య కూడా చాలా తక్కువ ఉండొచ్చు, లేకపోతే లేకపోయి ఉండొచ్చు.
యా అంటే 1885 టెలిగ్రాఫిక్ యాక్ట్ చుట్టూ కొన్ని వివాదాలు ఉన్నాయి.
అటువంటి ఒక యాక్ట్.
అంటే మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో కొంతమంది ప్రతిపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ చేశారంటే ఇట్లాంటి కొన్ని వివాదాలు ఉన్నాయి. అయితే ఇది ఖచ్చితంగా ఒక బ్రిటిష్ ఇండియా పాస్ చేసినటువంటి యాక్ట్ ఇది. ఇది one of the strongest acts of British India rule.
Okay.
British India రెజిమ్లో, British India పాలనలో వన్ ఆఫ్ the, ఇప్పుడు బ్రిటిష్ ఇండియా పాలనలో మూడు చట్టాలని బాగా బలమైనటువంటి చట్టాలుగా చెప్తారు. ఒకటి దేశద్రోహ చట్టం, అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడేటటువంటి వాళ్ళని అణచివేయటం కోసం దేశద్రోహుల కింద లెక్కేస్తూ దేశద్రోహ చట్టం.
వాళ్ళని దేశద్రోహుల కింద లెక్కేయడం.
రెండోది ఇండియన్ రైల్వేస్ యాక్ట్. అప్పట్లో విస్తృతంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇండియన్ రైల్వేసే కాబట్టి ఇండియన్ రైల్వేస్ యాక్ట్ని తీసుకొచ్చి ఇండియన్ రైల్వేస్ని యా Indian railways act.
సంపదను తరలించకపోవడానికి కూడా దాన్నే ప్రధాన వనరుగా వాడుకున్నారు.
మూడోది ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్. ఆ ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ 1885లో అయింది. దాన్ని మనం బ్రిటిష్ ఇండియా తర్వాత, అంటే ఇండియన్ రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత మనం ఆ చట్టాన్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ చట్టం అమల్లో ఉంది. అయితే ఈ చట్టం చుట్టూ ఉన్నటువంటి అతి పటిష్టమైనటువంటి ఇదేంటంటే, ఈ చట్టంలో సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంటే, సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ప్రకారం ఇది క్రైమ్ జరిగిందని సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ప్రొవైడ్ చేస్తే శిక్షలు చాలా భయంకర తీవ్రంగా ఉన్నాయి.
తీవ్రంగా. ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి
దీన్ని అంటే వ్యక్తిగత స్వేచ్ఛని పరిరక్షించటం కోసం ముఖ్యంగా ఆ రోజుల్లో ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ఎందుకు ఉండేదంటే టెలిప్రింటర్స్ ఉండేవి. టెలిప్రింటర్స్, టెలిగ్రాఫ్ ఇదంతా టెలిప్రింటర్ మీద జరిగేది. తర్వాత రెండోది ఫోన్లు ఉండేవి. ఈ ఫోన్ ట్యాపింగ్, అదే సందర్భం టెలిగ్రాఫిక్ ఈ టెలిగ్రామ్స్ ద్వారా జరిగేటటువంటి సమాచారాన్ని ట్యాప్ చేసి బ్రిటిష్ ఇండియాని కూలదోయటం కోసం కొంతమంది దేశ వ్యతిరేక కార్యక్రమాల్లో భాగంగా చేయటం కోసం, అంటే అప్పుడు దేశ వ్యతిరేక కార్యక్రమం అంటే యాక్చువల్గా వాళ్ళు మనకైతే దేశభక్తులు, మనకైతే దేశభక్తులు వాళ్ళు.
దేశ అనుకూల కార్యక్రమం వాస్తవానికి వాళ్ళ ప్రకారం
అది ఉద్దేశం. అది అక్కడ జరిగిన అందుకోసం ఏర్పాటు చేసినటువంటి చట్టం. అంటే వాస్తవంగా భారతదేశ భక్తుల్ని కంట్రోల్లో పెట్టడం కోసం, భారతదేశ భక్తుల్ని అంటే వాళ్ళ అదుపాజ్ఞల్లో ఉంచుకోవటం కోసం బ్రిటిష్ ఇండియా చేసిన చట్టం. మనకు చిన్న ఉదాహరణ చెప్తాను.
తీవ్రమైనటువంటి చట్టాలు.
మన అల్లూరి సీతారామరాజు ఆయన యాక్టివిటీలో టెలిగ్రాముల్ని ట్యాప్ చేసి టెలిగ్రాముల ఆధారంగా పోలీసు బటాలాల
వాటిపైన దాడులు చేయడం కావచ్చు,
తరలించి అక్కడ దాన్ని ట్రాక్ చేసి అక్కడ నుంచి ఆయుధాలు సమీకరించేవారు.
ఆయుధాలు సమీకరించుకోవడం కావచ్చు, ఆ పోలీస్ స్టేషన్ల పైన దాడులు కావచ్చు.
ఎస్, పోలీస్ స్టేషన్ పైన దాడు కానీ చేసేవారు.
ఎస్,
తర్వాత అటువంటి వాళ్ళ కోసం పెట్టినటువంటి చట్టం ఇది.
రైట్.
అంటే భారతదేశంలో వస్తున్న తిరుగుబాటుని నిరోధించటం కోసం బ్రిటిష్ వాళ్ళు చేసుకున్న చట్టం.
ఇప్పటి వరకు ఒక
ఆచరణలోకి వచ్చేసరికి అది ఇప్పుడు మనకి బ్రిటిష్ ఇండియా పోయి రిపబ్లిక్ ఆఫ్ ఇండియా వచ్చిన తర్వాత ఆ చట్టం మనకి ఈ రకంగా ఇదైంది.
ఎస్, ప్రజాస్వామ్య ప్రభుత్వాలను కూలగొట్టేందుకు ఉపయోగిస్తున్నారు.
అయితే ఒక విషయం గమనించాలి. ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఆల్రెడీ ఆరుగురు మీద కేసు బుక్ అయింది. ఇప్పుడు ఆ ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారం మరో కేసు నమోదుకి లేదా ఈ కేసులో ఆ సెక్షన్లు ఇంక్లూడ్ చేయడానికి మెమో దాఖలు చేశారు. ఆ మెమో దాఖలు చేయడంతో ఇక కఠినమైనటువంటి చట్టం, దానికి సంబంధించినటువంటి అంటే ఆ చట్టంకి బెయిల్ దొరకటం కూడా చాలా కష్టం.
ఎస్,
అంటే నాన్ బెయిలబుల్, అంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్గా దాన్ని ట్రీట్ చేస్తారు. అంటే దేశద్రోహ చట్టంతో సమానమైనటువంటి చట్టం.
పరిగణిస్తారు.
ఇప్పుడు ఈ ఆరుగురు భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఖచ్చితంగా ప్రశ్నార్థకం. ఈ ఆరుగురితో పాటు మిగతా ఊహాగానాలు వస్తున్నటువంటి ఆరుగురు కానీ ఇంకా 10 మంది కానీ 12 మంది కానీ రకరకాల ఊహాగానాలు వస్తున్నారు.
ఎస్, మనం అధికారుల గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళ వెనకుండే సూత్రధారులు కూడా బయటపడతారు వాళ్ళు కదా.
ఎస్ అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే అధికారులు, పోలీసు అధికారులు, అధికారుల చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదం. మళ్ళీ దీంట్లో పేర్లు వినిపిస్తున్నటువంటి, స్ట్రాంగ్గా పేర్లు వినిపిస్తున్నటువంటి అధికారుల పరిస్థితి ఏమవుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది?
ఎస్,
దాంట్లో ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఆయన పేరు వినిపిస్తోంది, రిటైర్డ్
కానీ ఈ కేసు ఒక ఎగ్జాంపుల్గా ఉంటుందండి, ఈ రాష్ట్రానికే కాదు అన్ని రాష్ట్రాలకు కూడా.
ఐపీఎస్ ఆఫీసర్ ఒక పేరు, ఇప్పుడు ఆయన మన
ఎస్,
అంటే రిటైర్డ్ ఐజీ ఎవరు, మన ప్రభాకర్ రావు పేరు వినిపిస్తుంది. మరోపక్క స్టీఫెన్ రవీంద్ర పేరు వినిపిస్తుంది.
ఎస్ ఎస్ స్టీఫెన్ రవీంద్ర పేరు.
ఇంతమందికి సంబంధించిన పోలీస్ అధికారులు కేవలం ఒక అధికారి ఒక కొంతమంది మొహంలో ఆనందం చూడటం కోసం చేసినటువంటి కార్యక్రమం ఇప్పుడు ఇదైతే
అంటే అరవింద్ గారు, నేను అన్నట్లుగా దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. ప్రస్తుత ప్రభుత్వాలని అడ్డం పెట్టుకుని ప్రస్తుత ప్రభుత్వాల అండతో ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఒక ధోరణికి ఇది ఖచ్చితంగా ఒక చెంపపెట్టుగా ఉంటుంది.
ఈ మధ్యకాలంలో ఒక వార్త బాగా ప్రాచుర్యంలో ఉంది. ఒక పోలీసు ఉన్నతాధికారికి ప్రభాకర్ రావు ఫోన్ చేశారని, ఫోన్ చేసి అప్పటి ప్రభుత్వ ఆదేశాలను మేము పాటించాం, ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాలను మీరు పాటిస్తున్నారు, తేడా ఏముంది అన్నట్టుగా ఆయన లైటర్ విన్లో మాట్లాడుతుంటే, ఈ అధికారి అప్పుడు ప్రభుత్వ అధికారాల్ని మీరు పాటించే క్రమంలో మీరు పరిధిని అతిక్రమించారు, మీరుకున్నటువంటి అధికారాలని కూడా దుర్వినియోగం చేశారు, మేమేమో మా ఫ్రేమ్లో, మాకు చట్టం ఇచ్చినటువంటి ఫ్రేమ్లో పనిచేస్తున్నామని నేను వివరణించినట్టుగా ఒక వార్త సర్క్యులేషన్లో ఉంది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ, మొన్న కూడా అనుకున్నాం. ఎస్,
ఇది పక్కన పెడితే వాస్తవంగా ఇంత విస్తృతంగా, ఇంత వికృతంగా ఈ నెట్వర్క్ ఏదైతే పనిచేసిందో ఆ నెట్వర్క్ ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు అయితే చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు.
అయితే అరవింద్ గారు, ఇవన్నీ పక్కన పెడితే నాకు నిన్న కొంచెం
హీరోయిన్లను ఫోన్లను ట్యాప్ చేసి అంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు అనేటువంటి ఇవన్నీ
వ్యక్తిగత ఎస్ ఎస్ ఇవన్నీ కూడా చూసాం. వీటన్నింటినీ మించి నాకు నిన్న ఫ్యూజులు ఎగిరిపోయింది ఏంటంటే, టాస్క్ ఫోర్స్ వాహనాలు అంటేనే వాటిని కంట్రోల్ చేసాయి, దాంట్లోనే డబ్బులు తరలించారంట నిన్న ప్రణీత్ రావు విషయంలో.
అది రాధాకిషన్ రావు ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో అంగీకరించినట్టుగా జరుగుతుంది.
ఎస్ ఎస్ చెప్పారు. It was సచ్ అండ్ షాకింగ్ న్యూస్ ఇదైతే అందరికీ కూడా.
ఇంకో విషయం ఏంటంటే ఏ మాత్రం గిల్టీ ఫీలింగ్ లేకుండా రాధాకిషన్ రావు వెళ్ళారు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో కొన్ని సెటైరికల్స్ కామెంట్స్ చూశాను నేను.
ఎస్
ఆయన వెళ్తూ చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు, ఏదో పెద్ద దేశాన్ని ఉద్ధరించడానికి పనిచేశాడా అంటూ సెటైరికల్ కామెంట్స్ కొన్ని చూసా. అంటే ఒక విషయం క్లియర్ ఏంటంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు, పోలీసు అధికారులు ఇస్తున్న ఆరోపణలు, దానికి సబ్స్టాన్షియల్గా బాధితులు ఇస్తున్నటువంటి వాంగ్మూలాలు.
ఎస్
ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యే, ఇద్దరు పోలీసు డీజీపీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. కొంతమంది వ్యాపారస్తులు ఇచ్చారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక దాదాపు 8 మంది వ్యాపారస్తులు కంప్లైంట్లు ఇచ్చినట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం.
రైట్
పంజాగుట్ట పోలీసులకు పట్టుకో కేసు ఎందుకు బుక్ చేయలేదు అనేటటువంటి ప్రశ్న కూడా అందరి మధ్యలో తలెత్తుతుంది. ఇప్పుడు రెండో కేసు బుక్ అయింది కాబట్టి ఇక వరుస కేసులో వరుస బుక్ అవుతుందేమో అది కూడా చూడాలి.
రైట్.
అయితే ఒకటి విషయం ఏంటంటే ఇక్కడ Telangana పోలీసుల ఇంటిగ్రిటీని, Telangana ప్రభుత్వం ఇంటిగ్రిటీని ఎవరు ప్రశ్నించట్లేదు. కానీ కొంతమంది కింద స్థాయి అధికారుల, పోలీస్ అధికారుల మీద మాత్రం రకరకాల విమర్శలు అయితే ఉన్నాయి.
తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా ఉంటారు కొంతమంది, దానివల్ల తులసి మొక్క మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది.
Yeah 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 yeah.